ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయం ఏమిటి అంటే, చాలామంది చూడండి, లైఫ్ చాలా హ్యాపీగా సాఫీగా సాగుతూ ఉంటుంది. ఉండగా కొన్ని కొన్ని కారణాల వల్ల గందరగోళంగా అయిపోతుంది జీవితం మొత్తము కూడా. చక్కగా నడుస్తున్న బిజినెస్ డౌన్ఫాల్ అయిపోవడము, లేకపోతే మంచిగా ఉన్నటువంటి జాబు కోల్పోవడము, చక్కగా ఉన్న ఆరోగ్యం దెబ్బతినడము, ఇట్లాంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఆస్తులన్నీ ఏదో లిటిగేషన్స్లోకి వెళ్ళిపోవడం. దీనికి కారణం ఏమిటి? ఈ కారణము మనం ముందుగానే మనకి మహాదశానాథుడు కానీ ప్రకృతి కానీ హెచ్చరిస్తూ ఉంటుంది. అది ఏ మహాదశలు అంతర్దశలు వచ్చినప్పుడు ఏ లగ్నానికి ఎటువంటి ఫలితాలు, ఆ సమయంలో ఎటువంటి చిన్న చిన్న పరిహార మార్గాలు, చిన్న మంత్రంతో చిన్న ధ్యానంతో ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాల్ని మనం ఒక్కొక్క లగ్నరీత్యా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనుర్లగ్నానికి ముఖ్యంగా ఏవైతే మహాదశలు, అంతర్దశలు, గ్రహస్థితులు, గోచారాలు మారినప్పుడు సడన్గా చక్కటి స్థితిలోకి వెళ్తూ సడన్గా ఇబ్బంది పడ్డప్పుడు దాని నుంచి ఏ రకమైనటువంటి చిన్న చిన్న రెమెడీలు చేసుకోవడం ద్వారా బయటపడతారనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఈ యొక్క ధనుర్లగ్నానికి పాపులు ఎవరు అవుతారు అనేది ముందుగా ఐడెంటిఫై చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఎవరు సహజంగా తృతీయాధిపతి అంటే శని భగవానుడు, మరియు షష్టమాధిపతి ఇంకా ఎక్కువ పాప అంటే షష్టమ లాభాధిపతి అవుతాడు శుక్రుడు, కాబట్టి శుక్రుడు. మరియు అదేవిధంగా ఈ యొక్క లగ్నానికి అంటే ధనుర్లగ్నానికి శుక్రుడితో పాటు బుధుడు బాధకుడు అవుతాడు. అష్టమాధిపతి భాగ్యాధిపతి రవిచంద్రులు పెద్ద పాపులుగా పరిగణించకూడదు అని చెప్తూ ఉంటారు శాస్త్రంలో. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటంటే, సర్వే త్రికోణ నేతారో గ్రహ శుభఫలప్రదాహ అని చెప్పినప్పటికీ అది శుభత్వమే, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ అంటే త్రికోణాధిపతులు శుభులని, లగ్నాధిపతి అయిన గురువు, పంచమాధిపతి అయిన కుజుడు, భాగ్యాధిపతి అయిన రవి శుభులే అని. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే, శుభులు ఒక్కోసారి పాపులుగా మారతారు పాపగ్రహాలతో ఉన్నప్పుడు, పాపులు కూడా ఒక్కోసారి శుభంగా మారతారు శుభగ్రహాలతో ఉన్నప్పుడు. ఇక్కడ శని యొక్క ఫలితాలు 0 ధనులగ్నానికి. శని మహద్దశలు నడుస్తున్నా, అంతర్దశలు నడుస్తున్నా, గోచారంలో శని యొక్క ఫలితాలు తీవ్ర స్థాయిని చేరుకున్నప్పుడు జరిగేటువంటివి ఏమిటి అంటే, ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం సింపుల్గా ఏం లేదు. మీరు ఎవరికైనా ధనం ఇవ్వడం ద్వారా, ధనానికి మీడియేటింగ్గా ఉండడం ద్వారా కుటుంబ సభ్యులలో అన్నదమ్ములతో లేదా అక్క చెల్లెలతో, సిబ్లింగ్స్ తోబుట్టువుల వల్ల ఇబ్బంది రావడము అనేటువంటిది మనీ రూపంలో వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ నూనెని లేదా నువ్వుల్ని లేదా అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ అన్న మంత్రాన్ని నామాన్ని చేసుకోండి. ఇక రెండవది, ధనుర్లగ్నానికి పూర్వజన్మ కర్మకారకుడు మరియు శుక్రుడు అవుతాడు అక్కడ. అంటే ఏమిటి, శుక్రగ్రహ ఫలితాలు చేసిన మీరు జ్యోతిశాస్త్రం ఎంత బ్రహ్మాండంగా పనిచేస్తుందో తెలుసుకోవచ్చు ఈ లగ్నం నుంచి, గుర్తుపెట్టుకోండి. శుక్రగ్రహ ఫలితాలు వస్తున్నా, శుక్రుడికి సంబంధించినటువంటి మహాదశ డైరెక్ట్గా వచ్చినా, శుక్రుడు 12లో కాకుండా ఇంకా వేరే ప్రదేశాల్లో ఉన్నాడు అంటే కనుక అక్కడ మీకు జరిగేటువంటిది ఏమిటి అంటే సింపుల్గా వివాహ జీవితంలో గొడవలు ప్రారంభమవుతాయి. ఇది శుక్రుడు వల్ల, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఈ శుక్రుడు పాడయ్యాడు అనుకోండి, ఉదాహరణకి పాడైతే ఒక్కొక్కసారి ప్రతిసారి జీవిత భాగస్వామి దూరం అవ్వాలని రూల్ లేదు. ఒక్కొక్కసారి వీళ్ళు వేరే దగ్గర వర్క్ చేయడానికి వెళ్ళడం వల్ల అట్లా ఆ రకంగా కూడా దూరం అవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ శుక్రగ్రహము కొన్నిసార్లు 12లో ఉంటే కొన్నిసార్లు మంచి ఫలితాలు ఇస్తాడు. కానీ ఇక్కడ ఏంటంటే 12లోనే ఉన్నాడు, పరివర్తనలో మళ్ళీ 6th హౌస్కి వెళ్తున్నాడు. దీనివల్ల ఏంటి, జీవిత భాగస్వామికి హెల్త్ ఇష్యూస్ రావడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు శుక్రుడు యొక్క మహాదశలు వస్తున్నప్పుడు సింపుల్గా ఏం లేదు, బొబ్బర్లు దానంగా ఇవ్వండి, అమ్మవారి ఆరాధన ఎక్కువగా చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. దీంతోపాటు మీ లగ్నానికి అష్టమాధిపతి చంద్రుడు కనుక పాడైతే ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి ధనుర్లగ్నం వారు. ప్రయాణం చేసేటప్పుడు ఒకసారి అమ్మవారిని తలుచుకొని మీరు ప్రయాణం చేస్తున్నట్లయితే, లేదా నీటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు, జలగండాలు అంటూ ఉంటే జల ప్రదేశాలు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉన్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది రాదు. ముఖ్యంగా మీ లగ్నం వారు లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన బ్రహ్మాండమైన ఫలితాలు ఇస్తుంది. మనకు ముందుగానే ప్రకృతి ఒక్కొక్క సిమ్టమ్ని ఒక్కొక్క రూపంలో అందిస్తూ ఉంటుందండి. అదేమిటంటే అధికారుల నుంచి ఇబ్బంది రాబోతుంది అని అనుకున్నప్పుడు, లేదా గవర్నమెంట్ నుంచి ఇబ్బంది రాబోతుంది అన్నప్పుడు మనం చిన్న చిన్న విషయాల్లో అపకీర్తి వస్తూ ఉంటుంది, మనల్ని అవమానించడం జరుగుతూ ఉంటే మనం అర్థం చేసుకోవాలి, ఓహో ఎక్కడో సూర్యభగవానుడికి సంబంధించింది ఎక్కడో నా మహాదశల్లో అంతర్దశల్లో ఇబ్బంది కలగబోతుంది అనమాట అని వెంటనే సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఓం మిత్రాయ నమః అనే నామస్మరణ చేస్తూ ఉండండి. లేదా చక్కగా సూర్యభగవానుడిని చూస్తూ భానుమండల మధ్యస్థ భైరవీ భగవాన్యే నమః అనే నామస్మరణ చేసుకుంటే లలిత సహస్రనామాల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే మరి కొంతమందికి చంద్రుడు ద్వారా, అంటే ఒక్కోసారి చూడండి ప్రయాణాల వల్ల ఇబ్బంది వస్తుంది చూసారు కొంతమందికి, ప్రయాణాల వల్ల లేకపోతే చిన్న మాటకి మనసు బాధపడి ఆ మానసికమైనటువంటి ఒత్తిడిలో ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి ఏంటంటే మీకు ముందుగానే చిన్న చిన్న సిమ్టమ్స్ రూపంలో నీళ్లు కింద పడిపోవడం కానీ, లేకపోతే వాటర్ రిలేటెడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ మీరు ఎదుర్కొంటూ ఉండడం కానీ, లేకపోతే నీళ్లు తాగుతున్నప్పుడు ఒక్కోసారి పుల్లబారడం అంటారు, ఏదో బుక్ నేను బయటకు వచ్చేస్తా, అట్లాంటివి జరుగుతున్నట్టు ఎక్కడో చంద్రుడికి సంబంధించింది ఎక్కడో దోషం ఉంది. అది మీరు అర్థం చేసుకొని చంద్రుడికి సంబంధించిన దానం అంటే బియ్యం దానంగా ఇవ్వడం కానీ, గోవుకి చక్కగా మీరు గోధుమ పిండి బెల్లము కలిపిన పదార్థం తినిపించడం కానీ, ఓం మనస్వినియే నమః అనే నామస్మరణ చేయడం, లేదా ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః అనే నామస్మరణ రోజు ఒక 40 నిమిషాలు చేయండి. పెద్దగా మీరు ఏదో పెద్ద పెద్ద చేయాలని రూల్ లేదు, ఈ చిన్న మంత్రంతో కూడా మీరు బయటపడవచ్చు. అదేవిధంగా మరి కొంతమందికి భూ సంబంధించిన వివాదాలు ఏర్పడి మంచి భూమి కొంటారు, అంటే వాళ్ళకి జాతకం తెలియదు కానీ ఓ భూమి కొని ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుడు వారాహి అష్టోత్తరం చేయండి, వారాహి అమ్మవారి స్తోత్ర పఠనం చేయండి, ఖచ్చితంగా భూ వివాదాలు తొలగుతాయి. అదేవిధంగా మరి కొంతమందికి ప్రతి చిన్న విషయానికి మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయంటే ఎక్కడో బుధుడు పాడయ్యాడు, బుధ సంబంధంగా మీకు ఏదో రాబోతుంది. మిస్కమ్యూనికేషన్ అయి తర్వాత మీరు బిజినెస్లోకి వెళ్తున్నారు అంటే అక్కడ ఏదో సంథింగ్ ముందుగా మీకు హింట్ ఇచ్చింది, మీ యొక్క ఈ యొక్క మిస్కమ్యూనికేషన్ మీకు రేపు పొద్దున్న వేరే దానికి దారి తీయబోతుంది అని. అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే చాలా సింపుల్గా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు చేయవలసింది ఎటువంటిది ఏదైతే బిజినెస్లో ఉన్నాయో ఆ విషయంలో జాగ్రత్త చూసుకోవాలి. మరియు లలితాసహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగికాయ నమః, అదేవిధంగా గోవుకి గోంగూర తినిపించడం చేయండి. ఖచ్చితంగా మీకుండేటువంటి బిజినెస్ చక్కగా అభివృద్ధిలోకి వస్తుంది. గురు సంబంధించిన దోషం మీ జన్మజాతకంలో ఎక్కడో ఇబ్బంది ఉందన్నప్పుడు మీరు గురువులతో కొన్ని మాటలు పడుతూ ఉంటారు, మీకు తెలియకుండా మీ పెద్దవాళ్ళతో గైడింగ్ వాళ్ళతో. అంటే అక్కడ ఏంటి, గురుగ్రహం ఎక్కడో పాడై మీకు ఆ దోషాన్ని ఇస్తుంది. అలాంటప్పుడు గోవుకి అరటికాయలు తినిపించడము, దత్తాత్రేయ మంత్రం జై గురుదత్త శ్రీ గురుదత్త చేసుకోవడం మంచిది. స్త్రీ ద్వారా ఇబ్బంది వస్తుందంటే శుక్రగ్రహ దోషం ఎక్కడో వచ్చింది, అలాంటప్పుడు శ్రీమాత్రే నమః, బొబ్బర్లు దానంగా ఇవ్వడం, గోవులకి తీపి చపాతీలు తినిపించడం. శని సంబంధించినటువంటి ఏదైనా దోషం వచ్చింది మీ జన్మజాతకంలో అన్నప్పుడు కింద స్థాయి వాళ్ళతో మీకు వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి, అంటే మీకు ఏదైనా పనిచేసే వాళ్ళతో. అంటే అర్థం ఏమిటి, శనిగ్రహం ఎక్కడో దోషమైంది, దానికేంటి నూనె దానంగా ఇవ్వడం, నువ్వులు దానంగా ఇవ్వడం, ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః అని చేసుకోవడం. రాహు అయితే దుర్గని, కేతు అయితే గణపతి ఆరాధన చేయాలి. ఈ రకంగా చేసినట్లయితే మీకు జన్మజాతకం లేకపోయినా మీరు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఆ జస్ట్ ఆ సిమ్టమ్స్ అర్థం చేసుకుంటూ మీరు ఈ రకంగా లలితాసహస్రనామాలు చేసుకున్నా, లేదా నిత్య దీపారాధన చేసుకున్నా, నిత్య దేవతారాధన చేసుకున్నా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. గ్రహస్థితి ఎలా ఉన్నా సరే అమ్మవారు మిమ్మల్ని కాపాడుతుంది, కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.